ఒక చిన్న మాట bhakth singh గారి గురించి మీకు చెప్తా. ఒకరోజు hebronలో రాత్రి 1 గంట టైంలో టంగ్ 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 అనే శబ్దం వినపడతా ఉందంట. వినపడతా ఉంటే సేవకులు నిద్ర లేచినారు. లేచి కిచెన్లోకి వెళ్ళి చూస్తే bhakth singh గారు ఏం చేస్తున్నాడంటే, మనము hebronకి వెళ్తే భోజనం పెట్టినప్పుడు గ్లాసులు ఇస్తారు కదా, ఆ దినాల్లో జలంసలేరు గ్లాసులు ఉండేయంట. అవి ఊరినే సొట్టబోతూ ఉంటాయి. దైవజనుడు కిచెన్లో కూర్చొని ఆ గ్లాసులు సొట్ట తీస్తూ ఉన్నాడంట. పిల్లారా, ఎంతమంది సేవకులు ఉన్నారు ఆయన చేతి కింద, ఎంతమంది పరిచారకులు ఉన్నారు ఆ దైవజనుడి చేతి కింద, ఎంత సంఘం ఉంది ఆయన చేతి కింద. ఒక్క మాట చెప్తూ వచ్చేం చేస్తారు పిల్లారా? రాత్రి 1 గంట సమయంలో ఆ దైవజనుడి కిచెన్లోకి వెళ్ళి వాటికి సొట్ట తీయాల్సిన అవసరం ఏంటంటారు? అది కాదా దేవుణ్ణి ఘనపరచటం అంటే? చాలాసార్లు మనము ఇరగదీసుకొని చేసే పని ఎక్కడ? మనుషులు చూసేటప్పుడు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, దైవజనుడు రాత్రి 1 గంట సమయంలో ఎవ్వరు లేనప్పుడు తన దేవుణ్ణి ఘనపరిచినాడు ఆయన. రాత్రి వేళ నువ్వు రహస్యంగా నీ పడక గదిలో నువ్వు చేసే ప్రార్థన చాలా విలువైనది. నీ పిల్లల కొరకు నువ్వు చేసే ప్రార్థన చాలా విలువైనది. అర్థమైందా? రహస్యంగా మనం, అందుకే అన్నాడు, నువ్వు ధర్మం చేయనప్పుడు ఎవరికి నువ్వు కనపడొద్దు. అలాగనే ఉపవాసం ఉన్నప్పుడు కూడా కొంతమంది ఉపవాసం ఉన్నప్పుడు వాళ్ళ మొహాలు చూడాలి. వాళ్ళ మొహంలో నుంచే వస్తుంది ఏంటి ఏంటి నేను ఉపవాసం ఉన్నాను. అసలు మందిరానికి వచ్చేటప్పుడు ఏలబడుతూ వస్తారు కనుక బయటికి కనబడకూడదు. ఒక్క వచనం అక్కడ మనం చూస్తే దేవుణ్ణి ఆ దైవజనుడు ఎంతో ఘనపరిచినాడు. అందుకనే ఎస్తేర్ని దేవుడు ఘనపరిచినాడు, మొర్దెకైని కూడా దేవుడు ఘనపరిచినాడు. ఈ చిన్న బిడ్డను కూడా దేవుడు ఏం చేస్తాడు?
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.